మంచి క్వాలిటీ కలిగిన జీవితం ఏదో తెలియదు. అసలు ఏది పట్టుకుంటే జీవితానికి పరమార్థం ఉందో, దేనితో మనిషికి మనుగడ ఉందో తెలియని పరిస్థితి ప్రస్తుత సమాజాన్ని. ప్రతి మనిషి కూడా గందరగోళమైపోయి అర్థం కాని రీతిలో అగమ్యగోచరంగా మానవ మనుగడ ప్రస్తుతం తయారైంది. ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో చెప్పలేని పరిస్థితి, ఏది ఏ విధంగా సంఘటన ఎదురవుతుందో ఊహించలేని పరిస్థితి. పాత రోజుల్లో ప్రతిదానికి ఒక భద్రత, ఒక తేలిగ్గా ఉండేటువంటి మానసిక స్థితి ఉండేది. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆందోళన, గందరగోళం, మానసిక స్థితి సరిలేదు. మనం మొన్న మాట్లాడుకున్నాము, అసలు ఈ బ్రతుకు ఎందుకు అనే భావనలో ప్రతి మనిషి దిగిపోతూ ఉన్నటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉన్నారు. బ్రతకటం చేత కావడం లేదు. మంగళకరంగా, ఉపయోగకరంగా, తేలికగా బ్రతకడం చేత కావడం లేదు. ఇది ఎలా సాధ్యం? బ్రతకడం ఎలా సాధ్యం? ఒక చిన్న సూత్రాన్ని పరిశీలన చేద్దాం. ఎవరు ఎంత మేర దేనిని తమ ఆలోచనలో పెట్టుకుని బంధించబడ్డారో, ఏ విషయాన్నైతే తమ ఆలోచనలో పెట్టుకుని బంధించబడ్డారో, వేరొక విషయాన్ని కాదండి, మన ఆలోచనలో ఉన్న విషయానికే, మన ఆలోచనలో ఉన్న విషయానికే ఎవరైనా వారు లాక్ చేసుకున్నారో ఆ విషయాన్ని వారిని బలహీనం చేస్తూ ఉంటుంది. అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం, మరొకసారి గుర్తు చేస్తున్నా. ఏది పట్టుకున్న వారికి అదే వారిని లాక్కుని వెళ్తూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ, అలవాటు కానీ పరిస్థితి కానీ, అవసరం కానీ కోరిక కానీ, నిజమైనది కానీ నిజం కానిది కానీ, అది మంగళకరమైనది కానీ అమంగళకరమైనది కానీ, ఏది పట్టుకుంటే అది వారిని వారితో పాటు లాక్కుని వెళ్ళిపోతుంది.
నా చేతుల్లో ఏముందండి, జరుగుతుంది చూస్తున్నాను అని అంటూ ఉంటారు. చెయ్యాలి, తప్పించాలి, విడిపించాలి అని ఎంతో ప్రయత్నం చేశానండి, ఆ గడియను తప్పించలేకపోయాను అంటూ ఉంటారు. అంటే వీరికి తెలియని, వీరికి అర్థం కాని విధి సంకల్పం, వ్యక్తి సంకల్పం వేరు, విధి సంకల్పం వేరు. వ్యక్తి సంకల్పం వారి గురించి ప్రతిదీ కూడా మంచిగానే ఆలోచన చేస్తారు, కానీ దానికి వ్యతిరేకంగా జరిగేది విధి సంకల్పం. దాన్ని విధిరాత అని, నాకు టైం బాగాలేదని అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. విధి సంకల్పాన్ని గనక గమనించగలిగితే మనల్ని గుంజుకుని పోయేది, మనల్ని పట్టుకుని పోయేదేదో మనకు అర్థమవుతుంది. కేవలం మనిషికి అర్థమైంది వ్యక్తి సంకల్పం మాత్రమే. నాకు ఇది కావాలి, నేనే చేయాలి, నేనే పొందాలి, ఫలాన్ని నాకు నచ్చినట్లు జరగాలి, ఇది వ్యక్తి సంకల్పం. విధి సంకల్పాన్ని గమనించండి. నాకెందుకు ఇలా జరుగుతుంది? అనాలోచితమైన ఆలోచనలు, అనవసరమైనటువంటి వ్యతిరేకమైన భావాలు, ప్రతిదీ కూడా ఇబ్బందికరంగా నాకు నొప్పి కలిగేలాగా, గాయమయ్యేలాగా ఎందుకు జరుగుతుంది? అసలు ఏమిటి విధి సంకల్పం గమనించండి. పరమార్థం అర్థమవుతుంది, బ్రతకడం చేతనవుతుంది, తేలికగా బ్రతకడం చేతనవుతుంది, హాయిగా ఉన్నతంగా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవితం పోవడం ఖాయం, కానీ స్థిమితంగా ప్రశాంతంగా వెళ్ళడం అనేది ప్రాముఖ్యం. ప్రతి మనిషి మాయమవడం ఖాయం, కానీ స్థిమితంగా ప్రశాంతంగా ఒక చరిత్ర కలిగి రాబోయే మన వెనుక ఉన్న తరాల వారు మన గురించి ఒక మంగళకరంగా మాట్లాడుకునేలాగా ఉండడం ఉత్తమం. సరే, వెరసి ఏదేమైనా బ్రతకడం చేతవ్వాలి అంటే నీ సంకల్పంతో నీ విధికి పని లేదు. విధి సంకల్పం ఏంటో గమనించండి. ఈ విశ్వశక్తి యొక్క సంకల్పం ఏమిటి నీ విషయంలో అంటూ ఉంటారు. దేవుడు ఏం చేస్తే అది పొందాలి కదండి, దేవుడు అంతవరకు ఇచ్చాడు, అంతవరకు జరిగింది అని చాలా తేలిగ్గా అనేసి దాని లోతులోకి పోరు. అదే ముందుగా గ్రహించగలిగితే, గమనించగలిగితే ఎందుకు జరుగుతుంది, నాకు ఈ వ్యతిరేకత ఎందుకు జరుగుతుంది అని గమనించగలిగితే పరిష్కారం దొరుకుతుంది. చీకటిలో వెతికితే ఏదీ దొరకదు, ఒక మంచి వెలుగులో వెతికితే ప్రతిదీ దొరుకుతుంది. మీ సమస్య కారణాన్ని చీకటిలో వెతకవద్దు. బ్రతకటం చేతకాని మన బ్రతుకు జీవనాన్ని చీకటిలో పోరాటం చేయొద్దు. విశ్వశక్తి వెలుగులో మనం అనుకునేటువంటి విధి సంకల్పపు పరీక్షలో మనము గనక క్షుణ్ణంగా పరిశీలించగలిగితే ఈ నిమిషంలో మీ దగ్గర ఉన్న, మీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ లేదు. దానిని వెతకడం చేత కాలేదు వెలుగులో, దానిని ఖచ్చితంగా మీరు చూడడం చేత కాలేదు. ఇప్పుడు ఈ నిమిషంలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నా ఈ పరిస్థితి విషయంలో విధి సంకల్పం ఏమిటి? లేదా లేదా నేను రాసుకునే రాత ఏమిటి? ఆ విధి రాత ఏమిటి? విధాత రాత ఏమిటి? ఎలా అయినా ఊహించుకోండి, మీ పేరైనా పలుకోండి, లేదా దేవుడు ఏం రాశాడో అలాగే అనుకోండి. దైవం అనేది ఒక జ్ఞానం, అది మన లోపల కలగాల్సిన భావం. ఆ జ్ఞానమే మారి స్థాయిలు మారి పరమ జ్ఞానంగా మారుతుంది, దైవ జ్ఞానం అవుతుంది. అది మన లోపల ఏర్పడాల్సిన భావన. ఈ భావనని మీరు ఫిల్టర్ చేయండి. ఏంటి నా కుటుంబ పరిస్థితికి, నా పరిస్థితికి విధి సంకల్పం ఏమిటి, విధి రాత ఏమిటి, విధాత రాత ఏమిటి, నాకు పరిష్కారం కావాలి. మీకు తెలిసి బయట కనిపిస్తూ ఉన్న సమాజంలో మీ కుటుంబస్తులైనా, రక్త సంబంధికులైనా ఎవరైనా మేడి పండులాగా కనిపించవచ్చు. కొంతమంది కొన్ని కాయలకేమో పురుగులు బయటకు వచ్చేసి కనిపిస్తూ ఉంటే, కొన్ని కాయలు లోపలే ఉండి కనిపిస్తూ ఉంటాయి, కనపడవు, మేలిమి రంగులో ఉంటుంది. పురుగు ఉన్నది వాస్తవం ప్రతి పండులో. ఒత్తిడి ఉన్నది, సమస్య ఉన్నది ప్రతి మనిషిలో వాస్తవం. కానీ ఆ ఉన్న ఒత్తిడిని తీసి పక్కకు జరిపి జీవించడమే వాస్తవ జీవితం. వాస్తవమైన సమస్యని వాస్తవంగా పక్కకు జరిపితే, వాస్తవంగా విడిచిపెడితే, వాస్తవంగా దూరం చేస్తే మానవ మనుగడకి, మన మానసిక ప్రశాంతతకి అది దోహదపడుతుంది. ఒక్కరైనా చేయెత్తి చెప్పగలరా? ఒక్కరైనా వారి నోటితో వారు చెప్పగలరా, మాకు ఏ అశాంతి లేదు, ఏ మానసిక అశాంతి లేదు, ప్రశాంతంగా ఉన్నాం అని ఒక్కరైనా చెప్పడానికి అవకాశం ఉందా? మాట్లాడే నాతో సహా లేదు, లేదు. మనిషి తేలికగా అవడానికి అవకాశం లేదు. నిజమైన జీవితాన్ని జీవించడానికి, సారవంతమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఉన్నతమైనటువంటి బ్రతుకుని బ్రతకడానికి అవకాశం లేదు. ఎక్కడుంది? ఏ రోజుకు ఆ రోజు ఇబ్బంది పెరిగినట్టే ఉంది. ఏ రోజుకు ఆ రోజు సమస్యల వలయంలో చిక్కుకున్నట్లే ఉంది. ఏ రోజుకు ఆ రోజు ఒడిన పడేది ఎలాగో అర్థం కానట్లే ఉంది. విధి జ్ఞానం అర్థం కాకపోతే, విధి సంకల్పం అర్థం కాకపోతే ఏర్పడేటువంటి సమస్యది. అసలేంటి రైట్ సొల్యూషన్ నా ప్రాబ్లంకి? ఖచ్చితమైనటువంటి పరిష్కారం ఏమిటి నా సమస్యకి వస్తుంది? విధి సంకల్పాన్ని ఫిల్టర్ చేద్దాం. ఈ ఒకటి రెండు నిమిషాలు సమయం సరిపోదు. కాన్ఫరెన్స్ అయిన తర్వాత లేదా మీ ఫ్రీ టైంలో అసలు ఏంటి ఈ వాస్తవ చైతన్యానికి నా పైన ఉన్న సంకల్పం ఏమిటని పరిశీలించండి. ఏ సంకల్పాలని, మీ కోరికల్ని, మీ ఆశల్ని పక్కన పెట్టి విధి సంకల్పాన్ని, విధి యొక్క కోరిక ఏమై ఉందో మీ జీవితం మీద దాన్ని అబ్జర్వ్ చేయండి, పర్యవేక్షించండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాని పక్షంలో నాకు ఫోన్ చేయండి, మీకు పరిష్కారాన్ని చెప్తాను. విధి సంకల్పం ఏమైందో మీకు పరిష్కారం చెప్తాను. ఒత్తిడితో ఫోన్ చేయొద్దు, తేలికగా మనశ్శాంతిగా ఫోన్ చేయండి. వాస్తవ చైతన్యాన్ని విన్న కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే.